హాయ్ హలో అందరికీ, welcome to my channel N V S creative family. Now మనం నేర్చుకునే subject S B I net banking user name or password తెలుసుకోవడం విధ తెలుసుకోవడంపై అండి. సో వీడియోని కంప్లీట్గా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. సో టైం వేస్ట్ చేయకోకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. కానీ వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది కాబట్టి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్తో అలాగే మీ వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోని పంచుకోండి. సో పదండి మరి వీడియోని స్టార్ట్ చేద్దాము. సో స్టార్టింగ్ మనము గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుందాము. గూగుల్ ఎస్బీఐ ఆన్లైన్ అని చెప్పేసి టైప్ చేసుకుందాము. ఎస్బీఐ ఆన్లైన్ టైప్ చేసుకొని సెర్చ్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుందండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, దాని మీద స్టేట్ కింద స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేసుకుందాము. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుందండి. పర్సనల్ బ్యాంకింగ్ అని వస్తుంది, లాగిన్ అని వస్తుంది. సో లాగిన్ పైన క్లిక్ చేసుకుందాము. లాగిన్ ప్లే లాగిన్ పైన క్లిక్ చేసుకున్న తర్వాత కంటిన్యూ లాగిన్ అని చెప్పేసి ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. కంటిన్యూ టు లాగిన్ అని ప్రెస్ చేసుకుందాము. So continue login to press చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది, లాగిన్ టు ఆన్లైన్ ఎస్బీఐ అని చెప్పేసి. సో యూజర్ నేమ్ అడుగుతుంది, పాస్వర్డ్ అడుగుతుంది. సో కింద క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా ఎంటర్ చేసుకో. నార్మల్గా లాగిన్ చేసుకునే విధానం అయితే ఇదండి. యూజర్ నేమ్ ఇవ్వాలి, పాస్వర్డ్ ఇవ్వాలి. మన క్యాప్చా ఇచ్చిన తర్వాత లాగిన్ ప్రెస్ చేస్తే మనకు ఫోన్కి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవుతుందండి. సో ఇప్పుడు మనం నేర్చుకునే subject forget user name or login password కాబట్టి నేను forget user name or login password తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఇలా వస్తుందండి. సో ఇక్కడ నాకు ఫస్ట్ యూజర్ నేమ్ గుర్తులేదు కాబట్టి నేను యూజర్ నేమ్ సెలెక్ట్ చేసుకుంటాను, ఫర్గెట్ యూజర్ నేమ్ అని చెప్పేసి. యూజర్ నేమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ చేసిన తర్వాత మనకు సిఫ్ నెంబర్ అడుగుతుందండి. So SIF so SIF number నేను ఎంటర్ చేసుకున్నాను. సిఫ్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత కంట్రీ అడుగుతుంది, కంట్రీ నేను ఇండియా ఇచ్చుకుంటాను. సో మొబైల్ నెంబర్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ ఇస్తున్నాను.
మొబైల్ నెంబర్ ఇవ్వాలండి. మొబైల్ నెంబర్ ఇచ్చుకున్న తర్వాత కింద క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టుకోవాలి. సబ్మిట్ కొట్టుకున్న తర్వాత మన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. ఓటీపీ ఎంటర్ చేసుకోవాలి. ఓటీపీ ఎంటర్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఇట్లా పాస్వర్డ్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని చెప్పేసి ఇట్లా ఏదైతే మన లాగిన్కి యూజర్ నేమ్ ఉందో యూజర్ నేమ్ ఇలా చూపిస్తుందండి. సో యూజర్ నేమ్ మన మొబైల్కి మెసేజ్ రూపంలో ప్లస్ డిస్ప్లే అవుతుంది కాబట్టి అది చూపించుకోకుండా, అంటే మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎవరికి తెలుపుకోకుండా చేసుకోవాలండి. సో యూజర్ నేమ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది లాగిన్ పాస్వర్డ్ కాబట్టి login password same forget or user name same మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత forget user name or login password దగ్గరికి వచ్చింది వచ్చినాక login password or forget user name or login password మీద క్లిక్ చేసుకోవాలి. సో క్లిక్ చేసుకున్న తర్వాత మనకు ఆల్రెడీ చూపిస్తుందండి ఫర్గెట్ my login password అని చెప్పేసి. సో ఫర్గెట్ పైన అది అలాగే ఉంచేసి నెక్స్ట్ పైన క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ పైన క్లిక్ చేసుకున్న తర్వాత మీకు యూజర్ నేమ్ ఏదైతే మీ మొబైల్ నెంబర్కి వచ్చిందో అది ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత అకౌంట్ నెంబర్ అడుగుతుంది, అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. సో యూజర్ నేమ్ ఆల్రెడీ ఇచ్చానండి, అకౌంట్ నెంబర్ కూడా ఇచ్చాను. కంట్రీ ఇండియా, అది ఇండియా కాబట్టి ఇండియా సెలెక్ట్ చేసుకున్నాను. ఫోన్ నెంబర్ ఏదైతే నా మొబైల్ ఎస్బీఐ అకౌంట్కు లింకప్ ఉన్న లింకప్ అయిన రిజిస్టర్ నెంబర్ ఏదైతే ఉందో అది ఇచ్చాను. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాను. క్యాప్చా ఎంటర్ చేయమన్నది క్యాప్చా అక్కడ ఉన్న డిస్ప్లే ప్రకారం క్యాప్చా ఎంటర్ చేసుకున్న తర్వాత సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టుకున్న తర్వాత ఏదైతే ఓటీపీ వస్తుందో ఆ ఓటీపీ అనేది ఎవరితో షేర్ చేసుకో షేర్ చేసుకోకుండా మన దగ్గర మన ఆధ్వర్యంలోనే మనం చేసుకునే విధానంలోనే ఉంటుందండి, ఎవరికి పంచుకోకండి. సో ఇది మీకు కొంచెం గైడ్లైన్స్గా ఉంటుందని చెప్పేసి నేను ఓటీపీ విధానాన్ని కూడా మీకు చూపిస్తున్నాను. సో మీరు ఎప్పుడైనా రీసెట్ పెట్టుకోవాలనుకున్నా కానీ, యూజర్ నేమ్ తెలుసుకోవాలనుకున్నా కానీ మీకు సంబంధించిన ఓటీపీస్ ఏవైతే ఉంటాయో అవి ఎవరితో పంచుకోకండి. సో అవి మీ మైండ్లోనే ఉంచుకో ఉంచేసుకొని ఎంటర్ చేసుకోవాలి. సో నేను ఎంటర్ చేసుకున్నాను. ఎంటర్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ పైన క్లిక్ చేసుకోవాలి. కన్ఫర్మ్ పైన క్లిక్ చేసుకున్న తర్వాత త్రీ థింగ్స్ అడుగుతుందండి. యూజింగ్ ఏటీఎం కార్డ్ నుంచి రీసెట్ పెట్టుకోవాలనుకుంటున్నారా, యూజింగ్ ప్రొఫైల్ పాస్వర్డ్ మీద రీసెట్ పెట్టుకోవాలనుకుంటున్నారా, reset your login password with branch assistant అని చెప్పేసి అడుగుతున్నది. బ్రా బ్రాంచ్లోకి వెళ్ళి మీరు రీసెట్ పెట్టుకోవాలనే ఆప్షన్ అడుగుతుంది. సో మీ దగ్గర ఏటీఎం ఉంటే కనుక ఏటీఎం నుంచి ఇది చేసుకోవచ్చండి. సో నేను ఏటీఎం సెలెక్ట్ చేసుకుంటాను.
ఏటీఎం సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ పైన క్లిక్ చేస్తాను. సో సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మీకు కొన్ని ఇంటర్ఫే ఇంటర్ఫేస్ ఇలా వస్తుందండి. మీ దగ్గర ఏదైతే యాక్టివ్ కార్డ్ ఉందో యాక్టివ్ కార్డ్ సంబంధించిన డీటెయిల్స్ చూపిస్తుంది. సో నేను యాక్టివ్ కార్డ్ డీటెయిల్స్ చూపించేసి క్లిక్ చేసుకొని కన్ఫర్మ్ చేస్తాను. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే కార్డ్ నెంబర్ ఉందో కార్డ్ నెంబర్ మొత్తం లాస్ట్ నెంబర్ మీరు కరెక్ట్ వెరిఫై చేసుకున్న తర్వాత card name plus valid expire date plus pin number plus captcha ఏదైతే ఉందో క్యాప్చా ఎంటర్ చేసుకొని ప్రొసీడ్ చేయాలి. సో నా కార్డు కార్డ్ పైన ఉన్న name plus card expire date plus నా card A T M pin number plus captcha అడిగింది, క్యాప్చా ఎంటర్ చేశానండి. A T M pin card A T M miss secret pin number మాత్రం ఎవరితో షేర్ చేసుకోకండి. సో అన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రొసీడ్కి వెళ్ళిపో ప్రొసీడ్ వెళ్ళిపోవాలండి. సో ఇది వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఏమి చేయొద్దండి, ఆటోమేటిక్గా రీఫ్రెష్ అయిపోతుంది. సో రీఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు ఎంటర్ న్యూ పాస్వర్డ్ అని చెప్పేసి అడుగుతుంది. Enter new login password or confirm new login password అడుగుతుంది. So enter new login password enter చేసుకోవాలి. Enter new login password or confirm new login password నేను ఎంటర్ చేసుకున్నాను. ఎంటర్ చేసుకున్న తర్వాత సబ్మిట్కి వెళ్ళాలి. సో ఇదండి process. Your login password has been reset successful అని మెసేజ్ వచ్చింది. సో మెసేజ్ వచ్చిన తర్వాత మీరు అది పర్ఫెక్ట్. సో మీరు రీసెట్ చేసుకున్న తర్వాత ఏదైతే మీరు పెట్టుకున్నారో లా ఏదైతే మీరు రీసెట్ చేసుకున్నారో చేసుకున్న login password or user name user మీకు మొబైల్కి వచ్చిన యూజర్ నేమ్తో పాటు పాస్వర్డ్తో పాటు మళ్ళీ లాగిన్ చేసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you very much.